తెలంగాణ ప్రజలారా. కాళేశ్వరం అంటే ఏంటిది? మూడు బ్యారేజీలు ఉన్నాయి, అలా పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి, పంతొమ్మిది సబ్ స్టేషన్లు ఉన్నాయి, ఇరవై ఒక్క పంప్ హౌజులు ఉన్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు ఉన్నాయి, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్మెంట్స్ ఉన్నాయి, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉంది, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తున లిఫ్ట్ ఉన్నది, రెండు వందల నలభై టీఎంసీల ఉపయోగం ఉన్నాయి. వీటన్నింటి సమాహారమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇప్పుడు చాలా మంది అంటున్నారు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు. నేను ఒక మాట చెప్తా, ఎవడు ఎవడు చెప్తాడో తెలియదు కానీ ఒకసారి ఆలోచించాలి. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఒక దుర్మార్గమైన అంశానికి సంబంధించి, ఇంత దారుణమైన అంశానికి సంబంధించి ఆ ఒకసారి మాట్లాడదాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా ఎవ్వనికి పడితే వాడు ఎట్లా మాట్లాడుతున్నారంటే మీకు చూపెడతాగుర్రి. ఏం తెలంగాణ రాష్ట్రం అంటే మీ ఇష్టం అనుకుంటున్నారా? ఒకసారి ఇనుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను చెప్తా నేను ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కాళేశ్వరం ప్రాజెక్టు మీద పడ్డారండి. ఇక్కడ ఇన్ని కనబడుతున్నాయి కదా, నేను ఒక అంశం చెప్తా, ఎవరికైనా చదువుకున్నోడైనా సరే, దీని మీద విమర్శలు చేసేటోడైనా ఎవడైనా సరే, అరే సన్నాసుల్లారా ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోరి. పంతొమ్మిది వందల యాభై ఆరు ఇది ఈ సంవత్సరం నుంచి మీ రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో సాగునీటికి సంబంధించి ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చిల్రా చెప్పుర్రా బోషిడికే గాళ్ళు. ఇప్పుడు చెప్పుర్రి, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీరు ఎన్ని టీఎంసీలకు సంబంధించి సాగుకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నీళ్లు ఇచ్చిర్రో చెప్పుర్రి. మగాడు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా ఇవాళ, చెప్పుర్రి. కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి మీరు గుర్తుపెట్టుకోరి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకే నలభై లక్షల ఆయకట్లకు నీళ్ళు ఇచ్చిండ్రా. ఇప్పుడు ఎప్పుర్రా మీరు ఎంత ఇచ్చిండ్రా సన్నాసులారా? ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నారు. మీరు కట్టిన ప్రాజెక్టుల యొక్క కెపాసిటీ ఎంత, ఎన్ని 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 టీఎంసీలు స్టోరేజ్ అవుతాయి, ఎన్ని టీఎంసీలు ఎత్తిపోస్తాయి, ఒకసారి మాట్లాడుకుందామా? బహిరంగ చర్చ పెట్టుకుందామా? మాట్లాడదామా? మీ ఇష్టమా, మీ జాగిరా? మీరు మాట్లాడేది ఇదేనా? మగతనాల గురించి మగాడివా లేకపోతే అదా ఇదా అని మాట్లాడుతున్నారు కదా. రా, ఎవడి మొగాడో ఎవడు ఏందో చెప్తారుదా. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పా పరిపాలించిన మీ దిక్కుమాలిన పార్టీలే కదా ఈ తెలంగాణను ఎడారి చేసినాయి. అవునా కాదా? సమాధానం ఉన్నదా దీని దగ్గర? ఈ రోజు కాళేశ్వరం మీద బట్టగాల్చి మీదేసుడే కాకుండా ఎవ్వని ఇష్టం వచ్చినట్టు వాడు నోటికి ఏది దొరుకుతుంది. అరే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతానికి గుండెకా గుండెకాయ లాంటిది.
గుర్తుపెట్టుకోర్రి. దానికి ఉన్న బ్యారేజీలు అయితేనే, దానికి ఉన్న పూర్తి స్థాయిలో పంప్ హౌస్లైనా, సబ్ స్టేషన్లైనా, మొత్తం పూర్తి స్థాయిలో అవన్నీ కూడా రిజర్వాయర్లైనా కూడా మన శరీరం, మానవ శరీరంలో గుండెకాయ లాంటిది కాళేశ్వరం ప్రాజెక్టు. గుర్తుపెట్టుకోర్రి బిడ్డ. ఎవ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీరు ఏ పాట ఇచ్చిర్రో చెప్పురు, గంతే, ఎక్కువ అడగా నేను. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇప్పుడే లెక్క వెళ్దాం, అప్పటిదాకెందుకు మీ లెక్కలు మీ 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 కథలు ఏందో ఇప్పుడే చెప్తాగురి. ఎంత అన్యాయం అంటే ఇది తెలంగాణ ప్రజలారా, ఎంత ఘోరం అంటే వీళ్ళు ఇచ్చిన హామీలు కాకుండా వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవ్వరు పడితే వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవ్వనికి నచ్చినట్టు వాడు ఏది పడితే అది మాట్లాడుతూనే ఉన్నారు. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా కనీసం పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నువ్వు ఇచ్చిన లెక్కేంది ఒకసారి చెప్పు, నేను మాట్లాడతా చెప్పు. ఎవరెవడైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ చెప్పురు ఒకసారి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు ఇంత జరుగుతున్నది కదా, ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు కదా, కనీసం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏంది ఇది, ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎట్లుండే, ఆ ఎన్ని ఎకరాలకు నీళ్లు అందించుండే, ఎట్లుండే అని చెప్పిర్రా? ఎప్పుడన్నా చెప్పిర్రా మీరు? లేదు. ఎందుకు చెప్పరు? మీకేం అవసరం అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది మంచిగుంటే దాన్ని మరమ్మతులు చేయాలి, ఇంకా అది పూర్తిగా కూడా కాలే, మొత్తం అయిపోలే, ఇంకా చేసే పని కూడా సగం అల్లనే ఉన్నది. దాన్ని అన్నింటినీ ఇష్టపెట్టి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎవ్వనికి నోరు వచ్చినట్టు వాడు మాట్లాడుతూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. మంది మాటలు పట్టుకుంటే ఊళ్ళల్లో ఒకటి అంటారు, ఏదో డైలాగ్ ఉంటుంది, మంది మాటలు పట్టుకొని మారవానం పోకురా బిడ్డ అన్నట్టుగా మీరు కూడా గట్ల చేసుకోకూరి. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎవ్వడు ఎన్ని చెప్పినా పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న రాజకీయ పార్టీలకు సంబంధించిన సన్నాసులందరూ ఈ తెలంగాణలో నీటి పారకానికి సంబంధించి ఎన్ని ప్రాజెక్టులు కట్టిలు, ఒక్కొక్క ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీల నీళ్లు స్టోరేజ్ ఉంటుంది, ఎంత ఎత్తిపోస్తుంది, దాంతోపాటు ఎన్ని ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చిలో చెప్పమను. మళ్ళా తెలంగాణ సమాధానం దొరకకపోతే కుర్చీ మడత పెడతారు తెలంగాణ ప్రజలు. ఏం తమాషాగా ఉందా మేడిగడ్డ ప్రాజెక్ట్ అంటే? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అంత సింపుల్గా తీసేస్తున్నారా? ఈ తెలంగాణలో రానున్న రెండు నెలల తర్వాత పరిస్థితి ఏంది? ఏంది పరిస్థితి? నీళ్ల కోసం అల్లాడిపోవా? భవిష్యత్తు చెప్పరా? కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అధికారులు సలహాదారులు ఏం చేస్తున్నారా మీరు? ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు మీరంతా? ఈ తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే రోడ్డు మీద గడ్డి బీక్తున్నారా? కోడిగుడ్డు మీద ఈకలు బీక్తున్నారా?
ప్రాజెక్టులు దేనికోసం కడతారు? ఓ పార్టీ కోసం కడతారా? ఓ ప్రభుత్వం కోసం కడతారా? తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం కడతారా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే నాలుగు కోట్ల మంది ప్రజలకు నీళ్లు అందియడానికి త్రాగునీరు, సాగునీరు అన్నిటి కోసం కదా కట్టింది. ఏ రాజకీయ పార్టీ కోసమో ఏ రాజకీయ నాయకుడి కోసమో కట్టలేదు కదా. మరి అలాంటి ప్రాజెక్టుల వల్ల మీరు ఇంత నష్టపోతా ఉంటే, ఇంకా మనం మౌనంగా ఉంటే దేనికి సంకేతం ఇది? చెప్పండి తెలంగాణ ప్రజలారా. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్ని ఎకరాలకు ఆయకట్టు కట్టిల్లు, ఎంత సాగిచ్చిల్లు అడుగుర్రి. అప్పుడున్న ప్రభుత్వాన్ని ఒక్కొక్కరిని తీసుకొచ్చి అడుగుర్రి, బహిరంగంగా చర్చ పెట్టుర్రి. ఒక్కడు కూడా సమాధానం దొరకదు, ఒక్కడి దగ్గర కూడా సమాధానం ఉండదు. ఎస్, ఇది నిజం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ నేటికి కూడా వచ్చిన పదేళ్లలో కాస్తో కూస్తో ఏ బయట ఏం జరిగిందో ఎక్కడ ఏం జరిగిందో తెలియదు, కానీ రైతన్నలు అయితే ప్రశాంతంగా ఉన్నారు. అడగండి ఏ ఇంటికి పోయి, నేను కలెక్టర్ నుండి ఈ రాష్ట్ర సిఎస్ నుండి మొదలు పెడితే గ్రామీణ స్థాయిలో చిన్న ఉద్యోగి గారికి మొత్తం ప్రభుత్వ శాఖలను అడుగుతా, మీకు ఏ రోజైనా నీళ్ళకి ఇబ్బంది అయిందా? మీకు ఏ రోజైనా ప్రాజెక్టులకు సంబంధించి ఊళ్ళల్లో ఎకరాలకు మీ పంట పొలాలకు నీళ్లు రాకుండా ఆగినాయా? ఒక్కసారి మాట్లాడుకుందాం. గతం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే? మూడు వందల అరవై ఐదు రోజులు ఎండాకాలమే కనిపించేది మనకు నీళ్ల గోస. గ్రామాలలోనైతే వాళ్ళు పని పోయి రావాలి, బిందెలు పట్టుకోవాలి, బకెట్ల కాడికి పోవాలి, షాదబాయిల కాడికి పోవాలి, ఆడ పంప్ హౌజులు నడితే అడవులో వాగుల కాడికి పోవాలి, బోర్ల కాడికి పోవాలి. వాళ్ళ జీవితాలు ఎట్లుండేనో తెలుసా? ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇంత చెప్తున్నారు. ఒరే సన్నాసులారా, నేను ఒకటి చెప్తున్నా, నేను రెండు వందల నలభై టీఎంసీల నీటిని ఉపయోగించుకోవచ్చురా. నూట నలభై ఒక్క టీఎంసీలకు సంబంధించిన కెపాసిటీ స్టోరేజ్ ఉంటదిరా. దీన్ని పట్టుకొని మేడిగడ్డ మేడిపండు అని ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది?